నాదా ఏమి కష్టం వచ్చింది అన్నవయ్యా? నాదా నన్ను 7 ఏళ్ళ పిల్లనాడు నా అవ్వయ్య తీసి నీ చేతులు పెట్టి అల్లుడా గోవర్ధన రాజా నా బిడ్డ పైలవరి నీ చేతులు పెట్టి బొమ్మలకు పెళ్లి చేసినట్టు చేసిర్రే నాదో. నన్ను ఒక్కనాడు కొట్టలేదు, ఒక్కనాడు తిట్టపోతివయ్యా. మూడు ముళ్ళ బంధం 7 అడుగులన్న బంధం ఎడవాసిపోతన్నా అయ్యా, ఇక నేను బతకలేనే ఓ నాదా.
ఇక నేను బతకలేనే ఓ నానా,
అయ్యో ఇక నేను బతకలేనే ఓ నాదా.
ఇక నేను బతకలేనే ఓ నానా,
మన పిల్లల పైన అయ్యా ఓ నాదా,
మన పిల్లల పైన అయ్యా ఓ నానా,
నువ్వు సాదుకుంటే పుణ్యం అయ్యా ఓ నాదో,
నా తలగుండె పుణ్యం అయ్యా ఓ నానా,
అయ్యో చంపుకుంటే పాపం అయ్యా ఓ నాదా.
తమ్ముకుంటే పాపం అయ్యా ఓ నానా,
అందుకే అంటారు నాదా, ఆగో అటువంటి తల్లిదండ్రి ఉన్న పిల్లలకు తల్లి కోపం వచ్చి పిల్లలు కొట్టినప్పుడు తండ్రి సాటు గురికి అత్తరు పిల్లలు. తల్లి కోపం వచ్చి పిల్లలు కొట్టినప్పుడు తండ్రి సాటు గురికత్తరు. తండ్రి కోపం వచ్చి కొట్టినప్పుడు తల్లి సాటు గురికత్తరు. నాదో నీకు ఓనాడు కాకుండా ఓనాడు కోపం వచ్చి మన కొడుకులు కొట్టినా బిడ్డలు కొట్టినా నాకు నా చుట్టూ నాకు అటువంటి నా సాడికి వచ్చేందుకు నేను భూమి మీద బతుకుతలేను, మన పిల్లలాగా అవుతారయ్యా. మన పిల్లల పైన అయ్యా నాదా
నా పిల్లల పైన అయ్యా ఓ నానా,
నాదా. ఇప్పటికైనా అప్పటికైనా అంటారు, గుళ్ళ దేవుడు ఉంటే గుడి శృంగారము, బల్ల పిల్లలు ఉంటే బడి శృంగారము, ఇంటి లోపల ఇద్దరాలు మొదలు ఉంటే ఇల్లు శృంగారము, లంగకు దొంగకు నిండా నూరేళ్ళ ఐసు అయినోళ్లకు వరద ఐసు అంటారయ్యా. ఇయ్యా ఆడదంటే నాదా, ఆడదంటే నాదా, నన్ను మూడు వరుసలన్నవో నీకన్నం పెట్టంగా, నన్ను తల్లి లెక్క చూసినవు నీకెన్ను రాయంగా, నన్ను చెల్లి లెక్క చూసినవు నన్ను పాపాన గడేసేపు, నన్ను భార్య అంట నమ్మినవు
ఆడదంటే నాలో, ఆడదంటే నాదా, మూడు వరుసలన్నావు నీకన్నం పెట్టంగా, తల్లి లెక్క చూసినావు నీకన్నో రాయంగా, చెల్లి లెక్క చూసినావు పాపాన గడియలేవు, భార్య అంటే నమ్మినావు.
నాదా.
ఒక్క మాట అన్నవు నా పిల్లలు నా చేతులు పెట్టి, అయ్యా నీకు నాకు రుణబంధం తీరుతుంది, బాగి తీరుతుంది. నా సంతాన నీరు పోతాను నా పిల్లల పైలా అన్నావమ్మా. బామరావి బామ పిల్లల పైన అని చేతిలో నా పెట్టి నా కాళ్ళ
బామరావే బామ పిల్లల పైన చేతులోన పెట్టి నా కళ్ళ మీద తల పెట్టినవే.
తల పెట్టినావు. బామరావి బామా, పిల్లలు లేని నాడో పిల్లలంట మనము కోటి బాధాలైనా మనం పడ్డాం బామా.
బామరావే బామ, పిల్లలు పిల్లలంటా మనము ఏ కోటి బాధాలైనా మనం పడ్డాం బామ.
ఆ పిల్లల వీని ప్రేమ, ఆ ప్రేమ తీరినాదా మనం కన్న పిల్లలు భూమంటూ వాసి ఈ బుద్ధిమంతులైనా ఆ పిల్లలుగా కాపాయే.
పిల్లల ప్రేమ ప్రేమ తీరినాదా మన కన్న పిల్లలు భూమంటూ వాసి బుద్ధిమంతులైనా పిల్లలుగా
నువ్వు చచ్చిపోతే అవ్వలేకపోతే కన్న పిల్లలకు నువ్వు బువ్వ కరువే బామా, ఆ తలమాసే బామా, ఆ కొప్పు పెద్ద అని ఈ రోగం అంటారు బామా.
నువ్వు చచ్చిపోతే అవలేకపోతే మన పిల్లలకు ఒక్కరివే బామ, తలపతే బామ, కొప్పు పెట్టాలని లోకమంటారు బామ, బామరావే బామ, నేను మగవాణ్ణి పిల్లలానే బామ, నేను చల్లలేను.
ఆ బామ రావే బామా, ఆ నేను మోగవాన్ని నేను పిల్లలానే బామా, ఆ నేను దాదాలేను. ఒక్క మాట అన్నవయ్యా, నువ్వు మోసే బరువు నేను మోసే బరువు నీ తల మీద మోపిపోతాను అన్నవు బామా.
అరే
అప్పటికి ఇప్పటికి అంటారు ఆడదాని చేతులు అర్థం దక్కని మగోని చేతుల పిల్లల దగ్గర బామా. భూమి మీద మగోడు ఆడదున్నప్పుడే మగోడు రావాలి కానీ ఆడు చచ్చిపోతే అవలేని పిల్లలు ఏడిళ్ళ పిల్లి కూరలు ఎత్తుకొని జిప్పులైతారమ్మా. నేను భూమి మీద బతుకుంటే మగోడు ఎక్కడ కడుపు నిండితే అక్కడనే కన్ను మలుపుతాడు గాని అదే భూమి మీద మగోడు ఉంటే పిల్లల పువ్వ కరువు. మగోడు చచ్చి భూమి మీద ఆడది ఉంటే తెల్లారు లేదు ఏ ఊరికి వేనా ఏ పల్లెకు వేనా పొద్దు ఊరికే వరకు ఇంటికి వస్తే తల్లి ఇంటికాడ పిల్లలు లేకపోతే నా పిల్లలు ఇంటికాడ లేరా అని కన్న తల్లి పిల్లల కొరకు వాళ్ళ పండు తిరిగి ఎంకులాడు కట్టుకొని ఆ పిల్లలకు ఆ పూట అన్నం తినిపించుకుంటే తల్లికి తిన్నంత సురిది ఉపాధమైన వండుకొని పిల్లలు ఆదుకుంటుందావా. నువ్వు పిల్లలానే బామా, నేను దాదాలేను.
పిల్లలానే బామ, నేను చల్లాలేను, ఒక మాట బాబు నీకు చెప్పేదాను.
నువ్వు ఒక్క మాట బామా నీకు చెప్పేదాను, ఏ దారి గుండా నిన్ను ఎవరు పిలుస్తాలో నువ్వు పోయే దారి నాకు చూపించు బామా. నేను చచ్చి నువ్వు భూమి మీద ఉంటే నువ్వు పిల్లలు దాదుకుంటావు. ఇవాళ ఉన్న తిరువంతం రేపు ఏమి లేనాడు, ఏమి లేని నాడు కడుపు అంటా గట్టి కన్న పిల్లల కొరకు నువ్వు కొంగు నడుము దుట్టి నువ్వు కోటిల్లా పొంటి ఈ బ్రాహ్మణిల్లా పొంటి ఈ భాషలు తోమి నువ్వు కన్న పిల్లల బామా నువ్వు దాస్తావు బామా.
ఏమి లేని నాడు కర్మంటాగండి తన పిల్లల కొరకు దొంగలంటే కోటిల్లా పండి ఈ బావనిల్లా పండి భాషలు తన పిల్లల బామ బామ భర్త మాటాలైనా నీ దేవుడు పెట్టినాదే.
తల్లి భర్త మాటలైనా చెవున పెట్టినాది.
భర్త మాట చౌర పెట్టి ఎర్రెర్రి చూపులు చూస్తుంది, ఎలుగలు చేస్తుంది. ఓ నాదో అక్షణేములతోటి నా భర్తని ఇతరుని చెప్పు అన్నవు నాదా, నా అందుకు నీ ప్రాణం పోయినాదా, నేను భూమి మీద ఉన్నట్టయితే అందుకే అంటారు నాదా, భర్త లేని ఆడది భూమి మీద ఉంటే బదనములు ఎక్కువ అంటారు నాదా. ఇప్పటికైనా అప్పటికైనా అంటారు, కనుగుడ్డు లాంటిది భార్య, కంటి రెప్ప లాంటి వాడు భర్త అంటారయ్యా.
ఓ
నేను ఎంత చేసినా గాని, నేను ఎంత కష్టం చేసినా నేను ఆడదాన్ని నాదో.
ఎంత చేసినా కానీ ఎంత కష్టం చేసినా నేను వారినాడు ఇప్పుడన్నా మాట నువ్వు మళ్ళా వలకకున్నాడు.
ఇప్పుడన్నా మాట ఇక మల్ల వలకకు నాదా, నన్నిచ్చిన దేవుడు నా కాకు ఎంపుదండు, నా కడుపుల నా పీకలిస్తాంది, నాకు నరాలు గుంజి కత్తాను, ఇక నా ప్రాణం పోతది నాదా.
ఒక మాట
మన కొడుకు పైన మన బిడ్డ పైన వాళ్ళ పేరుకు కీర్తికిదే ఇక శనవైతే నా ప్రాణం పోతది నాదా.
పుట్టకాడ
అయ్యయ్యో
ఇక నా ప్రాణం పోయినాక మన పిల్లలు నాదా ఆగం చెయ్యాకయ్యా, తన పేరు నా భార్య చూడవద్దన్నని
నా ప్రాణం పోయినాక మన పిల్లలు నానా ఆగంజయ్యాకయ్యో
మారుతుంది.
నువ్వు మారులగ్గ వాడకు మళ్ళా పెళ్లి చేసుకోకునాదా
ఓ నాదా.
నాదో. నువ్వు మారులగ్గ వాడి మళ్ళా పెళ్లి చేసుకుంటే సచ్చిందాని పిల్లలు వచ్చిందాని కాళ్ళ కింద అంటారు. మందో మాకు పెట్టి మన పిల్లల చంపుతే నాద కన్న కడిపే నాదా, ఇయ్య గండి పోతుంది నాదా, అయ్యో కన్న కడిపే నాదో, ఇయ్య లూడి పోతుంది నాదా, ఇయ్య మారులగ్గ వాడదాని నా చేతుల చేయి.
కనకడిపోయినాడు గండి పోతుంది నాదా, కడిపోయినాడు ఓడి పోతుంది నాదా, మారు లెక్క వాడడాని ఈ చేతుల చెయ్యి.
మహారాజు చూడు, భార్య అన్న మాటలు అన్నాడు బామా, నా ప్రాణమేనాక నువ్వు మారు పెళ్ళాడేవు, మరవన్న తల్లి నా పిల్లల నీకు అత్తే మంది అంటదో మాకే అంటదో, సత్యందాని పిల్లలు వచ్చిందాని కాళ్ళ కింద అన్నావు బామా.
ఓ
నువ్వు వేనాక నేను మారు పెళ్లి చేసుకొని ఆ భార్యతోని సుఖభోగ భాగ్యాలు గడపనా, ఇంకా నాకు సంబరం ఎందుకమ్మా? నువ్వు మారు పెళ్లి వీనా మన్నువయ్యా బామా.
మారి పెళ్ళి నేరా మనోయ్యా బామా.
ఓ నాదో నువ్వు మారు పెళ్లి వీర మన్ను అయ్య మారులగ్గ వాడని అంటారు కానీ ఒక్క మాట చెప్పుతన్నా నాదా.
అరే రే.
నాడు పుట్టకాడ పూయలు ఎయ్యంగ సంగమయ్యచ్చి నాకు పలమోడిగా తంగ ఒక్క మాట చెప్పిండు బిడ్డ. 7 ఏళ్ల పిల్లలైనాక ఆగో 7 ఏళ్ల పిల్లలను సత్యలోకము చదువులకు పంపిస్తానంటేనే నాకు ఫలం ఇచ్చిండయ్యా.
ఇక నా ప్రాణం పోతుంది అని బతికినంత సేపు నేను బతకలేను నాదో. నాదా మన పిల్లలను 7 ఏళ్ల పిల్లలైనాక నాదా సత్యలోకము చదువులకు పంపి మన పిల్లలు పైలవు నాదా. ఇక నా ప్రాణం పోతాంది నాదా. మారులగ్గ వాడనను నా చేతుల చెయ్యేస్తే ఇక నా ప్రాణం పోతుంది నాదా.
రాదే గోవర్ధన మహారాజు చూడు బామ, నేను మారి పెళ్ళాడనని కింద గోదావరి తోడు మీద ఆకాశ వేలు తోడు బామ నన్నగన్న నా తల్లిదండ్రులు రాజుల తోడని ఇక చేతిలో నా చెయ్యి చెయ్యి కలిపినాడా మారు పెళ్ళి నేను ఆడబోను బామా.
చేతులారా చెయ్యి నాకు చెయ్యి కలిపినాడా ఆ మారు పెళ్ళి నేను ఆడబోనే బాబా.
తలగొట్టిండు రాజు పాలు చేసిండు బామా మారు పెళ్ళి ఆడనన్నాడే.
అయ్యయ్యో
మారులగ్గ వాడ మళ్ళీ పెళ్లి చేసుకోవాలని చేతుల చెయ్యంగానే అక్కడ భగవంతుడు వాకు దింపుతాండు. భర్త ముఖం చూసుకుంటే పిల్లల ముఖము చూసుకుంటా తల్లి విల్ల విల్ల పట్టుకొని అవ్వలారా
విల్ల పట్టుకొని అమలారా
ఇయ్య విడవట్ట ప్రాణమైనా నారాయణ.
వర్తమానమైన నారాయణ.
విలా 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 కొట్టుకొని ఒక్కసారి ఆ భర్త పాదాల వినబడి పిల్లలు పైలవని గర్రమని ప్రాణం విడిచింది. అయ్యో భగవంతా, నా పిల్లలు అది అటువంటి పైలవని నా భార్య తలనాలికేసనని భార్య తల వీణ చెయ్యేసి తలకుళ్ళు చదిరి భార్య కదవ కింద చెయ్యేసి భార్య ముఖము లేవట్టి సూచిండు నావా. తరగాయలో కనగుడ్లు తిప్పి ఒక్కసారి గర్వని ప్రాణం విడితే బామా మాట చెప్పి మాయమయ్యే లోకం పోతివమ్మ. నీ ముద్దు వచ్చాడు నీ బంగారి మాటలు నాకెట్ల వినబడితే బామో ఏ లోకం వెళ్ళిపోతివమ్మా బామా నీలారిగన్నే. బామ శుద్ధ బొందల కాడ శుద్ధ బొందల కాడ నువ్వు శుద్ధి చెప్పంగా సద్ది తిన్నట్టాయన నా మనసు సంతోషమనిపించనా ఆ బామరో. నువ్వు ఎంత చక్కటి దానవమ్మా, నిన్ను ఏ దేవుడు వాపెనో.
నువ్వు పెట్టంగా సతీ తిన్నట్టాయన నా మనసు సంతోషం అనిపించనా ఆ బామరా. నువ్వు ఎంత చక్కటి దానివమ్మా, మళ్ళా ఏ దేవుడు వాపెనా.
కొండగోవుల సాయ కొండగోవుల సాయ కొప్పెంత చక్కదనము నీ నవ్వెంత బంగారము ఓ బామరో.
ఎంత చక్కటి దానవమ్మా, నిన్ను ఏ దేవుడు బాబెనో.
కొండ బాబుల సాయ, కొండ బాబుల సాయ, కొక్కెంత చక్కదనము, నీ నవ్వెంత శృంగారము, నీ మాటెంత బంగారము బామరా. నువ్వు ఎంత చక్కదానివమ్మా, మరలా ఏ దేవుడి వాపెనా.
నాగుంబావుల సాయ, నాగుంబావుల సాయ, నడకెంత చక్కదనము, నీ నవ్వెంత బంగారము ఓ మామరా. ఓ ఎంత చక్కటి దానవమ్మా, నిన్ను ఏ దేవుడు బాబెనో.
నాగమామల సాయ, నాగమామల సాయ, నడికెంత చక్కదనము, నీ నవ్వెంత శృంగారము, నీ మాటెంత బంగారము ఆ బామరా. నువ్వు ఎంత చక్కదానివమ్మా, మళ్ళా ఏ దేవుడి వాపెనా.
ఇద్దరము ఉండేది లంకంత భవనంలో, ఒక్కడిని ఉండనైతి, నేను ఒంటరిగా బతకనైతి ఆ బామరా. నువ్వు ఎంత చక్కటి దానవమ్మా, నిన్ను ఏ దేవుడు బాబెనో.
మనము ఇద్దరం ఉండేది లంకంత భవనంలో, ఒక్కడిని ఉండవంటివా, నేను ఒక్కడిని ఉండనైతి, నేను ఒంటరిగా బతకనైతి ఆ బామరా. నువ్వు ఎంత చక్కదానివమ్మా, మళ్ళా ఏ దేవుడి వాపెనా.
ఇద్దరముగా అప్పేది ఆ పూల సిద్ధని, ఒక్కరిని కప్పనైతి, నేను ఒంటరిగా బతకనైతి ఆ బామరా. ఎంత చక్కటి దానవమ్మా, నిన్ను ఏ దేవుడు వాపెనో.
ఇద్దరం కప్పేది ఆ పూల చేతని, ఒక్కడిని కప్పండివా, నేను ఒక్కడిని కప్పనైతి, నేను ఒంటరిగా బతకనైతి ఆ బామరా. నువ్వు ఎంత చక్కని దానివమ్మా, మళ్ళా ఏ దేవుడి వాపెనా.
బామని లారిగన్న ఇద్దరము చూసేది అని దాన్ని ఒక్కరిని చూడవని బామ ఈ లోకం విడిసి యమలోకం వెళ్ళిపోతివని ఆ రాజు మాత్రమననేమి గోవర్ధన మహారాజు ఆ బిడ్డ రత్న వెళ్ళు కొడుకు సుమిత్ర రాజు ముగ్గురు భార్యని ఇంటి ముందట వేసుకుని కలకల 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 కన్నీళ్ళు పడబోదంటే మన వాళ్ళ ఏడుపు ఊరంతా హినబోత చూడు. ఆ ఊళ్ళో ఉన్న ప్రజలు ఒక్కరు కాదు ఇద్దరు కాదు 32 జాతుల మంది అడ్డ వాళ్ళు, అవసరం వాళ్ళు, కమ్మర వాళ్ళు, కుమ్మర వాళ్ళు, మాల మాదిగ గొల్లలు కుమట్టు కోటి వేల జనం చూడొచ్చు. సబ్బండ వర్ణం చూడటానికి వచ్చిన అప్పటికిప్పటికి అంటారు. మరి మంచోళ్ళు చచ్చిపోతే గుండె మీద చేసి మౌనం ప్రార్థిస్తారు. వారి ప్రాణం పోతే సచ్చిండు దుర్మార్గుడు అని ముఖం చూడొద్దంటారు.
పుణ్యాత్తులు చచ్చిపోతే శివంకాడికి అందకుండా ఉన్న కాన్ని బాధపడి కన్నీళ్ళు పడతారు. మరి అగో అటువంటి అంతటి పుణ్యాత్తులు చచ్చిపోయా తల్లి అని ఊరు ఊరు అందరూ చూసి వచ్చి అదిగో చూద్దామని సబ్బండ వర్ణం కదిలొచ్చేవారు. అదిగో అటువంటి ఆ పిల్లలు ముంగడ పెట్టుకుని భార్య తలాపున కూకొని ఎడతంటే చూడు అన్నారే తెలిసిన పెద్దలయ్యా గోవర్ధన రాజు నీ భార్య ప్రాణం పోతే నీ పిల్లలు ఎడతాను, మేము ఎడతాను, అందరం ఎడితే నీ భార్య ఎడతారా? అండిన పొద్దు ఉంటే అదో తల్లి గర్భాన తీరుతుంది, అండిన కుండ ఉంటే తినకుంటే పాసిపోతే సచ్చిపోయిన నీ భార్య ఉంటే వాసన పడుతుంది అయ్యా దానం చేద్దాం అన్నారు వాళ్ళు.
దానం చేద్దామని 6 వడ్డాలు తీసుకువచ్చి 2 నిలువులు తీసుకువచ్చి ఆడగట్టి పాడగట్టి పాడలో వండబెట్టి నలుగురు ఎత్తుకోని 10 మంది మొత్తుకుంటా సచ్చిన పీనుగుంట వాసన పడుతుంది, అంటిన కుండుంట వాసిపోతుంది, పొడిచిన పొద్దుంటే కూకగా ఊకోదు.
ఏడేళ్ళ కొడుకు నీతి
అరే రే రే మంచోళ్ళు చచ్చిపోతే ఎంత దూరాన్ని నుంచైనా జేబుకుంటే 10 రూపాయలు ఖర్చు పెట్టుకొని అటువంటి అయ్యో పాపం మంచివాడు అని కళ్ళతోడు చూసిపోతారాట. చెడ్డవాడు చచ్చిపోతే వాడు మంచుకున్నప్పుడు ఆగినారా అని అటువంటి ఒక్క అనదాని మాటలు అనుకుంటే దూరంకి వెళ్ళిపోతారాట. ఆగో పట్నం మీది ప్రజలందరూ వచ్చిర్రు, వాడగట్టి పాడగట్టి పాటలో వండబెట్టి 10 మంది మొత్తుకుంటే దప్పు సప్పులతోటి ఆగో అటువంటి ఒక్క బాధపడుతున్నారు. మంది అందరూ వచ్చి మల్యాలు అటువంటి ఒక్క కనకన్నచ్చి మరి అటువంటి ఒక్క ఎంతైనా కానీ వరకుల నుంచి మరి అటువంటి ఆగో ఐలుకోరన్న, మరి అటువంటి రమేష్ అన్న, ఆగో అటువంటి ఒక్క మరి రేపలు లింగన్న, గర్విళ్ళ పెళ్లి సిరువుల ఓదెలు మేరు సదన్న, అటువంటి కనగర్తి మండన్న వీళ్ళందరూ వచ్చి బాధపడుకుంటా
ఈ అబ్బాయి సలపాల సతీష్
ఆగో బాధపడుకుంటా అటువంటి ఆ పాటలు ఎత్తుకోని ఎట్లా తీసుకుపోతున్నారు.
వారి పాత్ర
ఆగో అటువంటి కలకల కలకల కంటితడ పెట్టుకుంటా నీరజనామిదిగో కమలాల గోపాల బాల నీరజనామిదిగో ఆ గోవింద నన్నరమ్మ బాలన్న లేపినారు, గోవింద నన్నరమ్మ పాడలన్న లేపినారు. అయ్యో అడగట్టి పాడగట్టి పాడలోన వండబెట్టి చూడండి జనులారా లోక బంధువులారా, మూడు పాటలు చూసినారు దింపుడు ఎయ్యబట్టనా. మూడు బాటల కాడికి వచ్చి దింపుడు గల్లం ఎందుకు ఎత్తారంటే ఈనాడు పుట్టలేదు ఆనాడు దేవతలే పుట్టించు దింపుడు గల్లము. వెనకైన వాళ్ళు అటువంటి దింపుడు గల్లం కాడికి అన్న తల్లి ముఖం చూసుకుంటానికి అవి ఈనాడు పుట్టలేదు ఆనాడు దేవతలు ఆడే పుట్టిందా. మూడు బాటల కాడ కింద నుంచి ఎనుకోలు ముందుకొచ్చి ముందు ఎనుకొచ్చి నాలుగు మూలలకు నాలుగు విరికిళ్ళ బియ్యం విడిచిపెట్టి నాలుగు సిల్లల పైసలు వదిలిపెట్టి ఆగో సేవుల్లో నోరు పెట్టి ఆగో అటువంటి ఆ కొడుకు ఆ బిడ్డ అమ్మ అని పిలువబట్టారా. అమ్మ గోవింద నన్నరమ్మ పాడలానే పిల్లారు అద్దాల గడ్డకైనా వాళ్ళు రానే వస్తారమ్మా. ఒలికిళ్ళ గడ్డ కచ్చిర్రు. ఒలికిళ్ళ గడ్డ కచ్చే వరకు అటువంటి కాట్నం పేరుతున్నది. కాట్నం చుట్టూ మూడు చుట్టూ తిరిగి కాట్నానికి దండం పెట్టిర్రు. ఆ కాట్నానికి దండం పెట్టిర్రు. పాడలో అటువంటి పాడ కింద దించి కట్లు తెంపి అటువంటి పాడలో ఉన్న తల్లిని తీసి, అయ్యో తల్లి నువ్వే లోకం పోతివి, నీ బంగారు ముఖం బంతి పువ్వుల సాయ, నీ చిన్నారి ముఖము చింత పువ్వుల సాయ, మీ ముఖం నా మాగ్గన వడదని చెప్పి అటువంటి ఆ తల్లిని తీసి ఆ కాట్నంలో పెట్టి, అయ్యో కొడుకా సుమిత్ర మహారాజు ఏమి చూస్తున్నావురా, నీ తల్లికి తలకొరాయి పెట్టు అనంగానే.
ఆ పిల్లగాడు అదిగో అటువంటి కొరివంటి పెడితే బరబర బరబర కాట్నంగా అల్తాను. ఇద్దరు పిల్లలు చూడు, అది ఒక కొడుకు సుమిత్ర రాజు, బిడ్డ రత్న వేలు తండ్రి నిలబడి ఉంటే ఆ తండ్రి దగ్గరికి వచ్చిండు. నాయన సాత్తం అంటే ఇంటికి అత్తం సాదం అని ఒక్క మాట అంటే కన్న తల్లి కాట్నంలో పడి చచ్చిపోదామన్నారు. నావా. ఆ పిల్లలన్న మాటలు ఎన్నడు రాదే గోవర్ధన మహారాజు, ఓరి కొడక సుమిత్ర రాజు బిడ్డ రత్నవేళ్ళు మీ తల్లే ఉన్నదనుకోండి, తండ్రి సచ్చిండు అనుకోండి. తల్లి ఉన్న పిల్లల కంటే మిన్నగా సాదుకుంటాను. ఆ పిల్లలు తీసుకొని రాజు అదుగు ఎక్కడికి వచ్చిన కంగరేవుల కచ్చి తడిపెడి తడిపెడి తానం చేసినాడు. మరి అప్పటికిప్పటికంటారు తలడార పొడి బట్టలు వీణ ఉన్న దుఃఖం తడి బట్టలు వీణ ఉండదు, తడి బట్టలు వీణ ఉన్న దుఃఖం పొడి బట్టలు వీణ ఉండదు. పిల్లలు తీసుకుని బయలుదేరి అదిగో అటువంటి రాదే గోవర్ధన రాజు బంగులాల వేడికి పడితే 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 కాత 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 వెన్నెల కాసే నాగులో నాగమలే దారిలో వెన్నెల కాసే నాగులో నాగమలే దారిలో వెన్నెల్లో వెలుగుల్ల ఎవరద్దరే నాగులో నాగమలే దారిలో ఎవరద్దరే నాగులో నాగమలే దారిలో వెన్నెల్లో వెలుగుల్ల వాళ్ళ వద్దరే నాగులో నాగమలే దారిలో వాళ్ళ వద్దరే నాగులో నాగమలే దారిలో బంగ్లాల బేటీకి రాని వచ్చనా నాగులో నాగమలే దారిలో రాని వచ్చనా నాగులో నాగమలే దారిలో. ఆ రాజు మాత్రం నేను పిల్లలు తీసుకునే రాను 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 బంగుళాల వేడిగా దేవర కదువు భార్య లేని బంగుళ చూడబోతే దేవత లేని గుడి సన్నమాయనా. మరి భార్య లేని బంగుళాలు చూడబోతే అనుకో దేవత లేని గుడి సన్నమైపాయనా.
మరి వాళ్ళు ఇంటికి వచ్చిర్రు. సీతలు నెట్ అవుతానై.